కర్మేంద్రియ వ్యాపారాలకి మనం భగవద్ విషయంలో మనం ప్రవృత్తి ఎక్కువ చేసి అలా గతి ప్రాదక్షిణ్యం అసనాద్యాహుతి విధి అలా చెప్తారు. తమిళ్లో కూడా ఒక ఆయన చెప్పారు, భగవంతుడు పూజించే చెయ్యిలే చెయ్యి. శివానంద లహరిలో చెప్తారు, సా రసన తే నయనే తావేవ కరౌ సయేవ కృతకృత్య యా యో భర్గం వదతి ఈక్షేతే సదా అర్చతః స్మరతి. సా రసన అదే నాలిక, ఏది భగవంతుడి యొక్క పేరు చెప్తుందో, తే నయనే అదే కన్ను, ఏది ఈక్షేతే ఏది భగవద్ దర్శనం చేస్తుందో అదే కన్ను, తావేవ కరవు అదే చెయ్యిలు, ఇది భగవంతుని అర్చించే చెయ్యిలే చెయ్యిలు, సయేవ కృతకృత్య ఆ వ్యక్తియే కృతకృత్యుడు, జన్మ తీసుకున్న దాన్ని చరితార్థం చేసుకునేవాడు ఆ వ్యక్తి. ఎవరు భగవంతుని స్మరిస్తాడు. అలా దీనికి ఈ చెయ్యి కాలు ఇవన్నీ భగవంతుడు ప్రసాదించారు. దీన్ని సద్వినియోగం చేసుకోవటమే ఈ శరీర గ్రహణానికి తాత్పర్యమని గ్రహిస్తే ఈ మీరు చెప్పే విషయాలన్నీ కూడా క్రమక్రమంగా మారుతాయి. క్రమక్రమంగా సాత్విక పర్యావరణం వస్తుంది. సాత్విక తామస రాజస పర్యావరణం నుంచి తప్పించి భగవద్గీత నిన్న అంతా పిల్లలు చదివారు. ఆ 18వ అధ్యాయంలో ఏమేం చెప్పారో అంటే దానంలో సాత్విక రాజస తామసం చెప్పారు, భోజనంలో సాత్విక రాజస తామసాలు చెప్పారు, పూజల్లో సాత్విక రాజస తామసాలు. అలా సాత్విక ప్రవృత్తి దేశంలో అభివృద్ధి చెందినప్పుడు ఈ సాధన అనేది సులభంగా కుదురుతుంది.